నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని డ్రైవర్ అన్నలకు ముఖ్య గమనిక, వాళ్ళు కువైటీ పౌరులు కావచ్చు, ప్రవాస డ్రైవర్ అన్నలు కావచ్చు, అందరికీ ముఖ్య గమనిక. వివరాల్లోకి వెళితే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం కువైట్లో ఇటీవల కాలంలో ఇసుక తుఫానులు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ఇసుక తుఫానులు వస్తూ ఉన్న సమయంలో డ్రైవింగ్ ఎలా చేయాలని చెప్పేసి మార్గదర్శకాలను విడుదల చేసింది. అలాగే ఇసుక తుఫానులు వచ్చే సమయంలో దృశ్యమానత తక్కువగా ఉంటే కానీ, అంటే ఇసుక తుఫాను వచ్చినప్పుడు ఎదురుగా ఉన్న బండి కూడా వాహనం కూడా మనకు కనపరాదన్నమాట. అటువంటప్పుడు వేగాన్ని తగ్గించి జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని డ్రైవర్లను కోరింది. సురక్షితమైన దూరాన్ని పాటించాలని చెప్పేసి, అలాగే వాహనానికి మరియు వాహనానికి మధ్య సురక్షితమైన దూరాన్ని పాటించాలి. అలాగే వాతావరణ హెచ్చరికలను నిరంతరం మీరు తెలుసుకోవాలని చెప్పేసి, దుమ్ము తుఫాను ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు తగ్గిపోతూ ఉంది, కువైట్లో వాతావరణం ఎలా ఉందని చెప్పేసి మీరు కువైట్లోని వాతావరణ శాఖ అధికారిక సోషల్ మీడియా లేదా వెబ్సైట్ల ద్వారా మీరు ఈ యొక్క సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే హెచ్చరికలను అనుసరించాలని చెప్పేసి, ఒకవేళ మీరు పూర్తిగా ఇక ఎదురుగా ఏమి కనపరాకపోతే కానీ మీ యొక్క పార్కింగ్ లైట్లు 4 లైట్లు ఏవైతే ఉన్నాయో అవి ఆన్ చేసి మీరు రోడ్డు పైన పక్కకైతే వాహనాన్ని ఆపవలసి ఉంటుంది. మీకు రోడ్డు సరిగా కనిపించలేదు, అస్పష్టంగా కనిపించినప్పుడు రోడ్డు పక్కకు మీరు వాహనాన్ని ఆపాలని చెప్పేసి, అలాగే మీ యొక్క విండోలను మూసివేసి ఎయిర్ రీసర్క్యులేషన్ మోడ్ను ఉపయోగించాలని చెప్పేసి, మనకు కారులో చూసుకుంటే ఎయిర్ రీసర్క్యులేషన్ మోడ్ అయితే ఉంటుంది, దాన్ని ఆన్ చేసి ఉంచాలని చెప్పేసి, డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు మొబైల్ ఫోన్ ఉపయోగించవద్దు. ఒకవేళ మీకు ఏదైనా ఎమర్జెన్సీ అయితే కానీ ఇంకా మీరు ఇంటికి వెళ్ళలేకపోతూ ఉన్నారో, ఇసుక తుఫాన్లో మీరు చిక్కుకుపోయారనుకుంటే కానీ 112 112 112 నెంబర్కు ఫోన్ చేసి మీరు సమాచారం అందిస్తే అధికారులు లేదా పోలీసులు రెస్క్యూ బృందాలు అక్కడికి వచ్చి మీకు సహాయం చేస్తాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.